Hi hello friends, welcome to Anjani world. Pratap Chandra వైపు చూసి, ఒరే తప్పురా, మన ఇంట్లో మన అన్నయ్యలకి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయిరా, నువ్వు ఇలా చేయడం చాలా తప్పురా చంద్ర అని అంటాడు ప్రతాప్. తప్పు లేదు కాకరకాయ లేదు, ఇక్కడ ఎవరికి ఈ పెళ్ళిళ్ళు జరగడం ఇష్టం లేదు. అలాంటప్పుడు మధుని చంద్ర ఇష్టపడుతున్నాడట. ఆదిత్య మధులకి ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకునేదానికంటే చంద్ర తాను ఎంతగానో ప్రేమించిన మధుని పెళ్లి చేసుకోవడమే న్యాయం అని అంటుంది రాజ్యం. అందుకే ఈరోజు రాత్రికి మధుని పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చాను, తప్పేముంది అని అంటుంది రాజ్యం. అది కాదు అమ్మా, నాన్నకి పెదనాన్నకి తెలిసిందంటే పెద్ద గొడవే జరుగుతుంది అని అంటాడు ప్రతాప్. జరగనీరా, గొడవే జరగని, అలా జరగాలనే కదా నా ప్లాన్ అని అనుకుంటుంది రాజ్యం. రాజ్యం తెలివిగా, మహా అంటే మీ నాన్న ఏం చేస్తాడు, తిడతాడు లేదా కొడతాడు అంతేగా. చంద్ర మధుని ప్రేమిస్తున్నాడు, చంద్ర లైఫ్ బాగుంటుంది కాబట్టి మీ నాన్న మీ పెదనాన్న ఎన్ని తిట్టినా నేను పడతాను అని అంటుంది రాజ్యం. చంద్ర రాజ్యాన్ని కౌగిలించుకుని thanks పిన్ని, చాలా పెద్ద thanks అని చెప్పాడు. రాజ్యం నవ్వుతూ, నీ సంతోషమే కదా నాకు కావాల్సింది అని అంటుంది. సరే కాని పిన్ని, ఈ పనిలో నాకు తోడుగా ప్రతాప్ కూడా ఉంటాడు, నువ్వు ఒప్పుకోవాలి అని అంటాడు చంద్ర. రాజ్యం ప్రతాప్ వైపు చూసి మళ్ళీ చంద్ర వైపు చూస్తూ, నీవు మధుని పెళ్లి చేసుకోవడానికి ప్రతాప్ ఎందుకురా అని అంటుంది రాజ్యం. ఒప్పుకో పిన్ని, ప్రతాప్ నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అని అంటాడు చంద్ర. రాజ్యం బాగా ఆలోచించి, ముందు నాకు మధు పీడ శాశ్వతంగా వదిలిపోవాలి అని మనసులో అనుకుంటూ సరే అని అంటుంది రాజ్యం. కానీ ఈ క్షణం నుంచి నువ్వు మధుని బాగా గమనించి ఒక ప్లాన్ వేసుకుని ఎలా అయినా సరే మధుని దుర్గగుడికి తీసుకుని రావాలి, అక్కడ నీవు మధుని పెళ్లి చేసుకోవాలి అని చెప్పింది. ఇదంతా ఈరోజు రాత్రికి జరిగిపోవాలి, జాగ్రత్తగా ప్లాన్ చేయండి అని రాజ్యం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చంద్ర ప్రతాప్ వైపు చూసి, మధుని ఎలా తీసుకుని దుర్గగుడికి వెళ్ళాలి?
మధుని పెళ్లికి ఎలా ఒప్పించాలి? నాకంతా గందరగోళంగా ఉంది ప్రతాప్ అని అంటాడు చంద్ర. ప్రతాప్ మౌనంగా ఉంటాడు. చంద్ర ప్రతాప్ వైపు చూసి, చూడు ప్రతాప్, నేను మధుని 7 ఏళ్లుగా ప్రేమిస్తూనే ఉన్నాను. నేను చేసిన తప్పు వల్ల నా ప్రేమని మధుకి చెప్పకపోవడమే. నా లైఫ్ లాంగ్ నేను మధుని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. ప్లీజ్ ప్రతాప్ అని చంద్ర అంటాడు. ప్రతాప్ చంద్ర వైపు చూసి, మా అమ్మ నాన్నని పెదనాన్నని హ్యాండిల్ చేస్తాను అంటుంది కాబట్టి ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ మనకి లేదు. ఇకపోతే మధుని గుడికి ఎలా తీసుకురావాలి, ఎలా పెళ్లి చేసుకోవాలనేగా నీ సమస్య. దానికి నేను ఒక ప్లాన్ చెప్తాను అని అంటాడు ప్రతాప్. ఆ ప్లాన్ ఏంటో త్వరగా చెప్పరా ప్రతాప్ అని అంటాడు చంద్ర. మా అమ్మ ఏం చెప్పింది? మధుకి ఆదిత్య అన్నయ్యకి ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పింది. అంటే ఈ పెళ్లి మధుకి కూడా ఇష్టం లేదన్నమాట అని ప్రతాప్ చంద్రతో అంటాడు. అదే కదరా పిన్ని చెప్పింది అని అంటాడు చంద్ర. ముందు మనం నిశ్చితార్థం జరుగుతున్న చోటుకి వెళ్ళాలి, మధుని గమనించాలి. మధుకి ఈ పెళ్లి ఇష్టమో లేదో తెలుసుకుని తర్వాత మాత్రమే నేను నీకు నా ప్లాన్ చెప్తాను. ముందు మనం బయటికి వెళ్దాం పదా అని అంటాడు ప్రతాప్. చంద్ర ప్రతాప్ ఇద్దరు నిశ్చితార్థం జరుగుతున్న ప్లేస్కి వస్తారు. అప్పుడే నాగేంద్ర ప్రతాప్ని పిలవడంతో, నేను ఇప్పుడే వస్తాను, నాన్న నన్ను పిలుస్తున్నాడు, నీవు మధు ఎక్కడుందో చూడు అని చెప్పి ప్రతాప్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చంద్ర మధు ఎక్కడా అని చూస్తాడు. చంద్రకి మధు కనపడడంతో, ఇప్పుడు మధు దగ్గరికి నేను వెళ్ళాలి, మధుతో ఈ పెళ్లి విషయం గురించి మాట్లాడాలి, కానీ ఎలా, అందరూ ఇక్కడే ఉన్నారు అని ఆలోచనలో పడ్డాడు చంద్ర. మధు, భార్గవి, కృష్ణ ఒకచోట కూర్చొని ఉంటే వాళ్ళ కరెక్ట్ ఆపోజిట్లో సుధాకర్, భాస్కర్, ఆదిత్య కూర్చొని ఉన్నారు. ఆదిత్య తన ఫోన్లో బిజీగా ఉన్నాడు. అప్పుడే భార్గవి చంద్ర కోసం చూస్తూ ఉండగా అక్కడికి చంద్ర రావడంతో చంద్రని చూసిన భార్గవి కృష్ణతో, కృష్ణ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి భార్గవి అక్కడి నుండి చంద్ర వైపు వెళ్తుంది. చంద్ర తనకి ఎదురుగా భార్గవి రావడం చూసి తడబడుతూ అక్కడే నిలబడిపోతాడు.
భార్గవి చంద్రని పిలుస్తుంది. చంద్ర భార్గవి వైపు చూసి చెప్పండి వదినా అని అంటాడు. ఏంటి నీ పిలుపు భార్గవి కాస్త వదినగా మారింది అని అంటుంది భార్గవి. అంటే ఇప్పుడే కదా సుధాకర్ అన్నయ్యతో మీకు నిశ్చితార్థం కూడా అయిపోయింది కదా, అందుకే వదిన అని పిలుస్తున్నాను అని అంటాడు చంద్ర. భార్గవి చంద్ర వైపు చూసి, చంద్ర నీతో కొద్దిగా పర్సనల్గా మాట్లాడాలి, కొంచెం పక్కకి వస్తావా అని అడుగుతుంది. చంద్ర తడబడుతూ ఏం మాట్లాడాలి వదినా అని అంటాడు. ఇక్కడ కాదు, ఇక్కడ అందరూ ఉన్నారు, పక్కకి వెళ్ళి మాట్లాడదాం, కొంచెం సీక్రెట్ అని అంటుంది భార్గవి. సరే వదినా అని అంటాడు చంద్ర. భార్గవి చంద్ర రామయ్య ఇంట్లోకి వెళ్తారు. చంద్రని భార్గవిని రామయ్య ఇంట్లోకి వెళ్ళడం ప్రతాప్ చూస్తాడు. 10 నిమిషాల కల్లా భార్గవి తిరిగి సంతోషంగా వచ్చి కృష్ణతో మధుతో కలిసి కూర్చొని నవ్వుతూ మాట్లాడుతుంది. మధు భార్గవి వైపు చూసి, అక్క ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది. భార్గవి వాష్రూమ్కి వెళ్ళానే అని చెప్పింది. దుర్గా ముగ్గురు కూతుర దగ్గరికి వచ్చి త్వరగా భోజనాలు చేయండి, మెహందీ పెట్టేవాళ్ళు వచ్చారు అని చెప్పింది. ఆ మాట వినగానే మధు కృష్ణ, ఈరోజు ఎందుకు మెహందీ, రేపంతా ఫ్రీగానే ఉంటాము కదా, రేపు రాత్రికి మెహందీ ఏర్పాట్లు చేసుకోవచ్చు కదా, నిశ్చితార్థమై ఒక గంట కూడా కాలేదు, ఇప్పుడేంటి మెహందీ అని చిరాగ్గా మొహం పెట్టుకుని చెప్పారు మధు కృష్ణలు. అమ్మా, మాకు ఇప్పుడు మెహందీ పెట్టుకునే మూడు లేదు, ఓపిక లేదు అని గట్టిగా మాట్లాడతారు మధు కృష్ణలు. ముందు గొంతు తగ్గించి మాట్లాడండి, ఇప్పుడు మీరు ఈ ఇంటి పెద్ద కోడళ్ళు అని అంటుంది దుర్గా. దుర్గా ముగ్గురి వైపు చూస్తూ నోరు మూసుకొని గదిలోకి వెళ్ళి మీ చీరలు మార్చుకొని వచ్చి భోజనాలు చేసిన వెంటనే మెహందీ పెట్టుకోండి అని చెప్పింది. చూడీదార్లు నైట్ డ్రెస్సులు వేసుకోకుండా ముగ్గురు చక్కగా చీరలు కట్టుకుని రండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది దుర్గా. మధు కృష్ణ భార్గవి వారి గదిలోకి వెళ్తారు. మధు ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి దూరింది. ముగ్గురు ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ చీరలే కట్టుకుంటారు. మధు కిటికీ దగ్గర నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉంది. భార్గవి కృష్ణ మధు వైపు చూస్తూ, ఏంటి మధు ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది భార్గవి. ఏమీ లేదక్కా, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నన్ను పెళ్లి చేసుకోవడం బావకి ఇష్టం లేదు. నన్ను కోడలుగా చేసుకోవడం అత్తయ్యకు అసలు ఇష్టం లేదు. కానీ ఈ పెళ్లి జరుగుతోంది. రేపటి రోజు నా భవిష్యత్తు ఏమిటో నాకు అర్థం కావటం లేదు. చిన్నప్పటి నుంచి బాగా చదువుకోవాలి అని ఎంతో కష్టపడి చదివాను. ఈ పెళ్లితో నా చదువు ఏమవుతుందో తెలియట్లేదు. నా జీవితం ఎటుపోతుందో అర్థం కావట్లేదక్కా అని బాధగా చెప్పింది మధు. కృష్ణ, అన్నీ సర్దుకుంటాయిలే మధు, నువ్వు ఆలోచిస్తే మాత్రం ఏం చేస్తాం చెప్పు అని కృష్ణ సర్ది చెప్పింది మధుకి. భార్గవి మధు వైపు కృష్ణ వైపు చూసి, ఈ పెళ్లిళ్ళు జరగవు, మీరు కంగారు పడకండి అని చెప్పింది. మధు కృష్ణలిద్దరూ ఆశ్చర్యంగా భార్గవి వైపు చూశారు. మధు భార్గవితో, ఎలా ఆపుతావక్కా అని అడిగింది. మనము ఈ అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈ ఇంట్లో నుంచి పారిపోతున్నాము. ఏదైనా బస్సు పట్టుకొని లేదా కారు మాట్లాడుకొని మన ఊరికి వెళ్ళిపోతాం. విజయవాడలో నాకు తెలిసిన ఫ్రెండ్స్ మనకి హెల్ప్ చేస్తారు. మనం ఒక వారం రోజులు ఎవరికీ కనిపించకుండా ఉండడానికి కూడా నేను అన్నీ సిద్ధం చేశాను అని చెప్పింది భార్గవి. కృష్ణ పరిగెత్తుకుంటూ వచ్చి భార్గవిని కౌగిలించుకుంది. Thanks అక్క, నీవు చాలా గ్రేట్ అక్క అని కృష్ణ భార్గవికి ముద్దులు పెట్టింది. మధు, అర్ధరాత్రి ఆ సమయంలో మనకు బస్సులు దొరుకుతాయా అక్క? అందులోనూ ఇది ఒక పల్లెటూరు, పైగా మనకు ఈ ఏరియా కొత్త, మనకి దారులు కూడా సరిగ్గా తెలియదు. ఎలా అక్క, ఎలా పారిపోతాము అని అడుగుతుంది మధు. బస్సు దొరకకపోతే కారు మాట్లాడుకుందాం మధు అని అంటుంది భార్గవి. కారా? కారెక్కడిది అక్క అని అడుగుతుంది మధు. మధు, నీ ప్రశ్నలతో నన్ను టెన్షన్ పెట్టకు, అవన్నీ నేను చూసుకుంటాను. నీవు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. మనం బస్సు లేదా కారులో అయినా మనం సేఫ్గా విజయవాడకి వెళ్తాము, సరేనా అని అంటుంది భార్గవి. మనం ప్రమాదంలో పడతామేమో అక్క, బాగా ఆలోచించావా అని అంటుంది మధు. భార్గవి మధు వైపు చూసి, అన్నీ నేను అరేంజ్ చేశాను మధు, నువ్వేం కంగారు పడకు. మనం ముగ్గురం ఈ రోజు రాత్రికి ఇక్కడి నుంచి బయట పడబోతున్నాము అంతే అని చెప్పింది. మధు ఏదో మాట్లాడబోగా భార్గవి మధు వైపు చూసి, ఈ ఒక్కసారికి నన్ను నమ్ము మధు అని చెప్పింది భార్గవి.
కృష్ణ కూడా మధు వైపు చూసి, మధు, మనకి ఈ పెళ్లిళ్ళు చేసుకోవడం ఇష్టం లేదు. అక్క చెబుతోంది కదా ఇక్కడి నుంచి మనం బయట పడతామని. ఇక తర్వాత జరిగేది తర్వాత ఆలోచించుకోవచ్చు. ముందు ఇక్కడి నుంచి బయటపడడం ఇంపార్టెంట్ అని అంటుంది కృష్ణ. మధు సరే అని తల ఊపుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.